మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించే విధానం తెలుసా? శుభ ఫలితాలు పొందాలంటే ఈ 3 నియమాలు పాటించండి. మొదటిది పవిత్రత. ఉదయాన్నే తలస్నానం చేసి పసుపు రంగు లేదా కాషాయ రంగు దుస్తులు ధరించండి. పూజలో నెయ్యి దీపం లేదా నువ్వుల నూనె దీపం వెలిగించండి. రెండవది నైవేద్యం. హనుమాన్కి బెల్లం, శనగలు లేదా బూందీ లడ్డు నైవేద్యంగా పెట్టండి. అలాగే శ్రీరామనామం లేదా Hanuman చాలీసా పఠించండి. మూడవది సంకల్పం. నిండు మనస్సుతో మీ కష్టాలను స్వామికి విన్నవించుకోండి. స్వామిని బృహస్పతిగా భావించి పూర్తి నిష్ఠతో పూజ చేయండి. ఈ నిష్ఠతో కూడిన పూజ చేస్తే ఫలితాలు అమోఘం. కోర్టు కేసులు, శత్రువుల బాధలు తొలగిపోతాయి. ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో లాభాలు మీ సొంతమవుతాయి. మీరు కోరుకున్న ఆశీస్సులు లభించాలంటే మంగళవారం ఈ పద్ధతులను తప్పక పాటించండి. మనోబలం పెరిగి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఓం నమో భగవతే ఆంజనేయాయ. మీ భక్తిని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.